హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మిషన్ రిపేర్ అయితే చూద్దామా. అంటే మిషన్ కుడుతుండగా సడన్గా అయితే స్టిచ్చింగ్ అయితే ఆగిపోయిందండి. మనకు కుట్టు అయితే అస్సలు రావడం లేదు. అందుకని చెప్పి నేను కొంచెం అయితే ఇలా రిపేర్ చేసుకుందామని ట్రై చేశాను. చాలా చక్కగా అయితే వచ్చింది. అందుకని వీడియో కూడా చేశానండి. మీకు కూడా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఇలా సడన్గా మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు సడన్గా కుట్టు అనేది పైనుంచి కానీ కింద నుంచి కానీ దారం అయితే అస్సలు రావడం లేదు, కుట్టు అయితే అస్సలు రావడం లేదనమాట. అందుకని వీడియో చేస్తున్నానండి. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లం ఉన్నట్టుగా అయితే మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా చక్కగా అయితే మనము రిపేర్ చేసుకోవచ్చు. మనం ఎలాంటి చిన్న చిన్న పనులు ఇంట్లో కూడా ఇలా చేసుకోవడం వల్ల మనకి మేకర్ దగ్గరికి వెళ్ళే పని లేకుండా మనమే చక్కగా రిపేర్ చేసుకోవచ్చండి. ఇలాంటి చిన్న పనులు చేసుకోవడం వల్ల మనకు కూడా కొంచెం బాగా అనిపిస్తుంది. కొన్నిసార్లు మిషన్లో ఇలా సామాన్లు పోతే కనుక మనం మేకర్ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. అందుకని చెప్పి వీడియో అయితే చేస్తున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు నచ్చింది ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఇక్కడ ఎలాంటి ప్రాబ్లం వచ్చిందండి స్టార్టింగ్ నుంచి చూద్దామండి. మిషన్లో దారాన్ని ఎక్కించుకున్నాక ఆ తర్వాత బాబుని అయితే పెట్టాను. ఇప్పుడు స్టార్టింగ్ నుంచి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కుడుతూ ఉంటే కుట్టు అయితే అసలు రావడం లేదు. సూది కూడా కరెక్ట్గా ఉంది, బాబిన్ దారం కూడా కరెక్ట్గా ఎక్కించుకున్నాము. బాబిన్ నుంచి దారం లాగుతుంటే పైకి అయితే వచ్చింది, కానీ కుట్టు అయితే సరిగ్గా రావడం లేదు. అందుకని చెప్పి చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా లైట్ వేసి. ఇక్కడ ఒక లోపలికి ఇలా కన్నంలా ఉంది, దాని లోపల నుంచి అయితే ఒక నట్టు అయితే ఉంటుందండి. అదైతే మనం ఇప్పుడు లూజు టైటు అలా చేసుకోవాలి. మా వారైతే నాకు హెల్ప్ చేస్తున్నారు. మా వారు హెల్ప్ తీసుకుంటూ నేను ఇక్కడ చూడండి ఈ విధంగా మనము లైట్ వేసుకుంటూ ఇలా చూడడం వల్ల ఇక్కడ మనకి చిన్నగా అయితే ఒక కన్నలా కనిపిస్తుంది. కొంచెం అయితే ఆ స్క్రూని లూజ్ చేసుకొని ఇక్కడ మనకి రాడ్లా ఉంది కదా, దీన్ని అయితే కొంచెం ఇలా ఇలా తిప్పాలన్నమాట. ఇటు అటు వైపులా కాకుండా కరెక్ట్గా స్ట్రైట్గా రావాలి. సూది మనకి ఎదురుగా స్ట్రైట్గా వచ్చినట్టుగా చూసుకోవాలి.
ఇలా కుడుతూ కుడుతూ కొన్నిసార్లు అయితే సూది అనేది పైకి వెళ్ళిపోతుంది, అంటే రాడ్ కదిలిపోతుంది కదా, అందుకని చెప్పి పైకి వెళ్ళిపోతుంది.
ఇలా లోపల నుంచి ఇలా స్క్రూ డ్రైవర్ తీసుకుంటూ ఈ విధంగా అయితే లూజ్గా ఉంటే కొంచెం టైట్ చేసుకోవాలి, టైట్గా ఉంటే లూజ్ చేసుకోవాలండి. కొన్నిసార్లు మనం అలా కుడుతూ ఉండడం వల్ల ఇలా అయితే లూజ్ అయిపోతూ ఉంటుంది. దాని గురించి అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తున్నానండి, అది ఎలా సరి చేసుకోవాలండి. ఇప్పుడు మా వారైతే కొంచెం నాకు ఇలా సరిచేసి చూపించారు. నేను మళ్ళీ ఎలాగ కుట్టు వస్తుందనేది ఒకసారి చూస్తాను.
ముందు మనం బాబిన్లో దారాన్ని అలాగే సూది దారం నీట్గా సరి చేసుకుంటూ స్టార్ట్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా నీట్గా అయితే ఈ కుట్టు అయితే నీట్గా వచ్చిందండి. అది కూడా పైన కుట్టు కింద కుట్టు కరెక్ట్గా వచ్చిందో లేదని చూసుకోవాలి. కిందన కుట్టు అయితే మనకు కొంచెం లూజ్గా వచ్చింది, పైన కుట్టు అయితే కరెక్ట్గా వచ్చింది. అంటే కింద నుంచి కరెక్ట్గా ఉంది, పైనుంచి మనకి లూజ్గా ఉంది. పైన లూజ్గా ఉండడం వల్ల కిందన కుట్టు అయితే క్లాత్ కిందన కుట్టు మనకి లూజ్ వచ్చేస్తుంది. ఈ విధంగా అండి లూజ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు కరెక్ట్గా సరి చేసుకుంటున్నాం అనమాట. కొంచెం ఎక్కువ లూజ్ అయిందని దాన్ని అయితే మళ్ళీ కొంచెంగా టైట్ చేసుకుని ఒకసారి మళ్ళీ కుట్టి చూడాలండి, కుట్టు సరిగ్గా వస్తుందా లేదా అన్నది. ఇలా చిన్నగా కన్నం కనిపిస్తుంది కదా, దాని లోపల నుంచి ఇలా స్క్రూ డ్రైవర్ పెట్టి కొంచెం అయితే ఆ నట్ అనేది లూజ్ చేసుకోవాలి. లూజ్ చేసేటప్పుడు మనము ఇంకో చేత్తో అయితే వెళ్ళి పట్టుకోవాలన్నమాట. సరిగ్గా కరెక్ట్గా మనకి సూది ఇలా కిందకి టచ్ అయినట్టుగా చూసుకుంటూ ఈ విధంగా చూసుకోవాలి. చూస్తూ అయితే కరెక్ట్గా సెట్ చేసుకోవాలండి. ఇలా మనము సూది ఇటు అటు జరుపుకుంటూ, అంటే ఈ రాడ్ దగ్గర సూది అయితే టచ్ ఉంది కదా, అది జరపడం వల్ల మనకి సూది కరెక్ట్గా ఉందని చూసుకోవాలన్నమాట. సూది ఎప్పుడు కూడా మనకి ఒక సైడు ఇలాగ లోతుగా ఉంటుంది, ఒక సైడు కొంచెంగా ఇలా గ్యాప్గా వస్తుందన్నమాట. ఆ గ్యాప్ వచ్చేది మనం లెఫ్ట్ సైడ్ పెట్టి కొంచెం కరువు తిరిగిన దగ్గర అయితే లోతుగా పెట్టు, అటువైపు మనము రైట్ సైడ్కి అయితే వచ్చినట్టుగా కరెక్ట్గా చూసుకోవాలి. మరోసారి అయితే కుట్టి చూస్తున్నాను నీట్గా వస్తుందా లేదా అన్నది. పైన కుట్టు అయితే బాగానే వస్తుందండి. ఇప్పుడు కిందన కుట్టు అయితే బాగానే రావడం లేదు. అంటే కిందన సెట్టింగ్ అయితే మనకు కరెక్ట్గా ఉంది, పైన అయితే రా నీట్గా లేదు. అందుకని కిందన ఈ కుట్టు లూజుగా ఉండేటప్పుడు పైన ఇప్పుడు సెట్ చేసుకోవాలి. అప్పుడే మనకి స్టిచ్చింగ్ ఇంకా నీట్గా మంచిగా వస్తుంది. చూడండి ఇంత లూజుగా వచ్చిందనమాట. ఇక్కడ మనము సరిచేసేటప్పుడు ఈ స్క్రూ అనేది ఉంది కదా, అదైతే కొంచెం లూజుగా రావడం వల్ల కిందన కుట్టు అయితే మనకి బాగా లూజుగా వచ్చేస్తుంది. ఇప్పుడు కిందన దారము అలాగే పైన దారము కరెక్ట్గా రెండు ఒకేసారి ఇలా రావాలన్నమాట. లూజుగా టైట్గా కాకుండా ఒకే డైరెక్షన్లో నీట్గా ఇలా రా వచ్చినట్టుగా చూసుకోవాలండి. మరోసారి కుట్టి చూడాలి. మన కుట్టు అనేది కిందన పైన ఒకేలా రావాలి. పోసు కుట్టు అనేది వచ్చినప్పుడు స్టిచ్చింగ్ చేస్తే ఆ కుట్టు అనేది ఊడిపోతుంది అనమాట. ఈ విధంగా చూసుకోవాలండి. చూడండి ఈ కుట్టు మనకి ఎంత లూజుగా వచ్చిందో చూసారా. ఇప్పుడు ఈ కుట్టు చూసారా, కొంచెం బాగానే వచ్చింది. ఇలా అయితే చూసుకుంటూ మనము స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. కొన్నిసార్లు మనకి అర్జెంటుగా ఉందని చెప్తే ఇలాంటివి అయితే టైం పడుతుంది కాబట్టి అందుకని చెప్పి ఇలాంటి రిపేర్స్ మనం కూడా కొంచెం కొంచెం నేర్చుకుంటే ఇంట్లో మనం సొంతంగా అయితే చేసుకోవచ్చు.
ఈ విధంగా అయితే నేను నట్టు లోపలిది నీట్గా ఫిట్ చేసుకుంటూ ఇప్పుడు మళ్ళీ ఒకసారి కుట్టి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కరెక్ట్గా మనకి స్టిచ్చింగ్ అంటే నీట్గా వచ్చేసింది.
ఇలా రిపేర్ చేసేటప్పుడు కిందనైనా పైనైనా స్క్రూలు అయితే లూజ్ అయిపోతుంటాయండి. బాబిన్ కూడా కొన్నిసార్లు లూజ్ అయిపోతుందనమాట. అందుకని చెప్పి నీట్గా కరెక్ట్గా కుట్టు వచ్చే వరకు అయితే ఇలా ట్రై చేయాలి. అప్పుడే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుందన్నమాట. మళ్ళీ ఒకసారి కొంచెంగా అయితే నేను టైట్ చేస్తున్నాను, ఇక్కడ బాగా లూజ్గా ఉందని చెప్పి. దారం అనేది కిందండి పైనది ఒకే యాంగిల్లో రావాలండి. అప్పుడే మనకి స్టిచ్చింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందన్నమాట.
ఇప్పుడు మళ్ళీ కొంచెంగా అయితే ఇక్కడ నట్ అనేది లూజ్ చేసుకున్నాం కదా, ఇక్కడ స్ప్రింగ్ దగ్గర ఇంకోసారి ఇంకో క్లాత్ తీసుకుంటూ మళ్ళీ చూస్తున్నానండి. స్టిచ్చింగ్ అనేది కరెక్ట్గా రావాలన్నమాట. కిందన పైన మనకి టైట్గా నీట్గా రావాలి. పోసుకుట్టు అనేది వచ్చిన వచ్చినట్టుగా అయితే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు నీట్గా ఉండదన్నమాట. ఈ విధంగా చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇలా అయితే వచ్చినట్టుగా చూసుకుంటూ ఇలా సరి చేసుకోవాలండి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మనము కుట్టు రానప్పుడు, పూర్తిగా కుట్టేటప్పుడు కుట్టు అస్సలు రానప్పుడు ఇలా లోపల చూపించాను కదా, ఇక్కడ చిన్నగా ఒక కన్నం అయితే ఉంటుంది. అక్కడ నుంచి స్క్రూ డ్రైవరు లోపల పెట్టి కొంచెం లూజుగా టైట్గా చేసుకుంటూ ఒకసారి కుట్టి చూడాలండి. అది మంచిగా వచ్చింది అనుకుంటే, లూజుగా ఉంటే కొంచెంగా టైట్ చేసుకోవాలి. అలా టైట్ చేస్తూ చూసుకోవాలన్నమాట. మనకు కరెక్ట్గా కుట్టు వచ్చే వరకు సరి చేసుకుంటూ ఈ విధంగా. అలాగని ఎక్కువగా లూజ్ చేస్తే లోపల ఉన్న నట్ అనేది ఊడిపోతుంది. అలా కాకుండా చాలా నెమ్మదిగా ఇలా ట్రై చేస్తూ చూడాలండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి.
షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయండి. Thank you for watching.